బీఆర్ఎస్ అధినేత కే.చంద్రశేఖర్ రావు చేవెళ్ల నుంచి లోక్‌సభ ఎన్నికల ప్రచార సమర శంఖాన్ని పూరించారు. చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా కాసాని జ్ఞానేశ్వర్ను బరిలోకి దింపిన బీఆర్ఎస్ అతనికి మద్దతుగా ఈ ఎన్నికల ప్రచార సభ నిర్వహిస్తోంది. చేవెళ్లలో జరుగుతున్న ప్రజా ఆశీర్వాద సభకు కేసీఆర్తో పాటు పలువురు నేతలు హాజరయ్యారు. చేవెళ్ల పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ప్రజలు తరలివచ్చారు.
మా ప్రభుత్వం ఉంది, మమ్మల్ని ఆదుకుంటుంది అనేటువంటి ఒక విశ్వాసం అనేది ఉండాలి. ఎక్కడనైనా ప్రజలు ప్రభుత్వం నుంచి కోరుకునేది అదే. ఒక ఆయన కొద్దిగా ఎక్కువ జరగచ్చు, ఒక ఆయన కొద్దిగా తక్కువ జరగచ్చు, కానీ యావత్తు రాష్ట్ర ప్రజానీకానికి ఉండాల్సింది ఒక ధీమా, ఒక ధైర్యం, ఒక ఆత్మవిశ్వాసం. మమ్మల్ని అన్ని విధాలా ఆదుకునే మా ప్రభుత్వం ఉంది అనేటువంటి ఒక గౌరవమైనటువంటి భావం ప్రభుత్వం ఎడల ఉండాలి. ఈ మధ్య ఎన్నికల్లో నేను చాలా సభలలో చెప్పినాను, ఓటు వేసే ముందే చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, ఏమాత్రం దెబ్బ తగిలినా చాలా పెద్ద పొరపాటు అయిద్దని నేను చెప్పినాను. సరే, ప్రజలలో కొంతమందికి కొన్ని రకాల ఆలోచనలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అంతులేని హామీలు, ప్రలోభాలు, దానికి గురైన కొందరు కింది మీద చేస్తే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ నాలుగు నెలలు గడిచి ఇప్పుడు ఐదవ నెల జరుగుతూ ఉంది. ఏ ఒక్క విషయంలో కూడా ఒక పాలసీ కానీ, వాళ్ళు చేసినటువంటి ఎన్నికల వాగ్దానాల మీద చిత్తశుద్ధితో కూడుకున్నటువంటి కార్యాచరణ కానీ ఎక్కడ కూడా కనపడతలేదు.